నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. కంటి సమస్యలండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి స్పెట్స్, అది కూడా అందమైన స్పెట్స్. ఇలా కంటికి ఒక తెర అవసరమా? డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అవసరం అయిపోయింది ఇప్పుడు ఈ జనరేషన్లో. ఎందుకు? నైంటీ నైన్ పర్సెంట్ అధికంగా మొబైల్ యూజ్ చేయడం వల్ల, ప్రత్యేకంగా పిల్లల్లో కంటి సమస్యలు అంటే పెద్దవాళ్ళలో కామన్గా చూసేవాళ్ళం. ఒక ఏజ్ వచ్చిన తర్వాత నరాలలో తిమ్మిర్లు కానీ, వీక్నెస్ వల్ల కానీ, ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి స్పెట్స్ అనేవి కామన్గా ఉన్నాయి. ఇప్పుడు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మొబైల్ అధికంగా యూజ్ చేస్తుంటే అది పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ మొబైల్ యూజ్ చేయడం తగ్గించండి. దానివల్ల రకరకాల సమస్యలే తప్ప అవసరం ఉంటే యూజ్ చేయాలి, అనవసరమైన యూజ్ చేసి కంటి సమస్యలు తెచ్చుకోవడం ఎందుకు? కంటి కంటి సమస్యలు ఉంటే కదిక ఖచ్చితంగా మొబైల్ యూజింగ్ తగ్గించండి, స్ట్రెస్ తగ్గించుకోండి, టైంకి పడుకోండి. లేట్గా పడుకోవడము, మొబైల్ చూస్తూ చూస్తూ రెండు అవుతుంది, మూడు అవుతుంది, పన్నెండు అవుతుంది, ఒంటి గంట అవుతుంది, మనం మర్చిపోతున్నాం టైంని. ఆ రేడియేషన్స్ ఎక్కువ పడడం వల్ల కూడా కంటి ఎంత ఉందండి, చిన్న ఐబాల్ ఇది ఎంత ఎంతసేపు పడుతుంది మనకి డ్యామేజ్ అవ్వడానికి? ముందర సైట్ అని, దూరపు సైట్ అని, రకరకాల సైట్లు, చిన్న చిన్న పిల్లలకు కూడా సర్జరీస్ అని రకరకాల సమస్యలు కంటికి సంబంధించి. ఎందుకు ఇంత అందమైన కళ్ళకి ఈ సమస్యలు అన్నీ వస్తున్నాయి? Because of అధికంగా అలవాట్లు ఉండడం వల్ల, ఈ mobile usings, junk foods, packet foods, regular physical activities లేక, నీళ్ళు సరిగా తాగక, ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి కంటి సమస్యలు ఎవరికున్నా సరే నీళ్ళు బాగా తాగండి. ఫస్ట్ పాయింట్. ప్రతిరోజు పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న ఉసిరికాయ ముక్క, చిన్న అల్లం ముక్క, ఈ జ్యూస్ చేసుకొని ప్రతిరోజు తాగండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీ కంటి సమస్యలు ఆల్మోస్ట్ హై లెవెల్కి ఉన్నా సరే కొద్ది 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 కంట్రోల్లోకి వస్తాయి. ప్రతిరోజు గుర్తుపెట్టుకొని పావు క్యారెట్, పావు యాపిల్, పావు బీట్రూట్, చిన్న ఉసిరికాయ ముక్క, చిన్న అల్లం ముక్క ప్రతిరోజు జ్యూస్ చేసుకొని తాగండి. వాటితో పాటు ఆకుకూరలు బాగా తీసుకోండి. నేను చెప్తుంటాను, పాలకూర, తోటకూర, పొనగంటి కూర, బచ్చల కూర, పొనగంటి కూర, పోయిన కంటి కూర అంటారు. అసలు కంటి సమస్యలు రాకుండా కాపాడేదే పొనగంటి కూర. ఆకుకూరలు ప్రతిరోజు తీసుకోండి. ఆకుకూరలు మా పిల్లలకి నచ్చవు నచ్చవు అంటారు. వండే విధానంలో వండితే ఖచ్చితంగా నచ్చుతాయి. ఆకుకూరలు లైట్గా ఉడకబెట్టేసి దాంట్లో కొద్ది flax seeds, walnuts, pumpkin seeds powder చేసుకొని పైన ఇలా జల్లేసుకొని మంచిగా లైట్ కొద్దిగా కొద్దిగా బటర్ వేసి పోపు వేసేసి మంచిగా, అవసరం కూడా లేదు పోపు, మన ఇది వేసేసుకుంటే సీడ్స్ పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిరోజు లంచ్ బాక్స్లో పెట్టండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రూట్స్లో మస్క్ మిలన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది కంటి సమస్యలకి. దానిమ్మకాయ అద్భుతంగా పనిచేస్తుంది, డ్రాగన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఫ్రూట్స్ పెట్టండి. నేను చాలా వరకు చెప్తుంటాను, కంటి సమస్యలు రావడానికి మెయిన్ కారణం ఐబాల్ మూమెంట్ సరిగా లేకపోవడం వల్ల కూడా అంటుంటాను. మనం ఒకే వస్తువును అలా తదేకంగా చూస్తున్న మొబైల్ని, అది కూడా ప ఆ కలర్ఫుల్ లైట్స్ అన్నీ మన కళ్ళ మీద పడి కూడా డ్యామేజ్ అవుతున్నాయని చెప్తుంటాను. కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ఐబాల్ మూమెంట్స్ చేసుకోండి. Up down, sides, right left, right up, left down, left up, right down, right up, left down, left up, right. Simple ఇవే మూమెంట్స్. మజిల్కి ఎంత రిలాక్సేషన్ చూసారా, ఎంత ఫ్రీ అవుతాయి మజిల్స్. సింపుల్ అండి. ఏదైనా సరే సింపుల్గా చేసుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా తగ్గించుకోవచ్చు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కాంప్లికేటెడ్గా చేస్తే సమస్య తగ్గదు. సింపుల్ వేలో ఫుడ్ మార్చుకోండి, అలవాట్లు మార్చుకోండి, టైంకి నీళ్ళు తాగండి, స్ట్రెస్ తగ్గించుకోండి, డెఫినెట్గా ఏ సమస్య అయినా తగ్గుతుంది మీకు. స్పెట్స్ పెట్టి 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 ఇక్కడంతా బ్లాక్ ఫామ్ అయిపోయి నోస్ బ్లాక్ అయిపోయి నోస్ సరిగా ఇప్పుడు ఎందుకంటే స్పెట్స్కి ఏదైనా సరే సపోర్ట్గా ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ సపోర్ట్ చేయడానికి ఇక్కడ ఉంటుంది. కొంతమంది సైనస్ ప్రాబ్లం ఉంటుంది, అడినాయిడ్స్ ఉంటాయి, టాన్సిల్స్ ఉంటాయి, ప్రాపర్ బ్రీత్ తీసుకోలేరు, గురక ఉంటుంది కొంతమందికి. ఆ స్పెట్స్ ఇక్కడ కంప్రెస్ చేయడం వల్ల ఇక్కడంతా ఆల్మోస్ట్ టైట్గా అయిపోవడం వల్ల కూడా ప్రాపర్ బ్రీత్ తీసుకోరు పిల్లలు. ఆ స్పెట్స్ ఇక్కడ వరకు జారి ఉంటాయి, మళ్ళీ ఇక్కడ నోస్ బ్లాకింగ్ చేస్తుంటాయి. కాబట్టి కంటి సమస్యలు రావడానికి మెయిన్ కారణం మొబైల్ యూజింగ్ తగ్గించాలి. ప్రాపర్ విటమిన్ ఏ కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ, బీ ట్వెల్వ్ కానీ, సో ఇవన్నీ ఫుడ్స్ ప్రాపర్గా ఉండాలి. మేము చెప్పినట్టు క్యారెట్, బీట్రూట్, యాపిల్, ఉసిరికాయ, అల్లం జ్యూస్ తాగండి. లంగ్ సమస్యలు ఉన్నా తగ్గుతాయి, అండ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది, కంటి సమస్యలు పోతాయి, స్కిన్ హెల్తీగా ఉంటుంది, బాడీ హెల్తీగా ఉంటుంది. సో కాబట్టి కంటి సమస్యలు ఉంటే ఏం చేయాలి? పొద్దున్న లేచిన వెంటనే ఐబాల్ మూమెంట్స్ చేయాలి, రెగ్యులర్గా జ్యూస్ తాగాలి, ఆకుకూరలు బాగా తీసుకోవాలి. నైట్ పడుకుంటున్నప్పుడు త్రాటక క్రియ అంటారు, ఒక క్యాండిల్ని వెలిగించుకొని తదేకంగా చూడడం చాలా అద్భుతంగా ప్రాసెస్ అది. విత్ గైడ్లైన్స్ చేసి చేస్తాము. మన క్లినిక్లో చాలామంది పిల్లలు చేస్తూ ఉంటాం త్రాటక్రియ, మంచి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. జస్ట్ ఒక సెవెన్ డేస్ ప్రాపర్గా నేర్పించామనుకోండి, వాళ్ళ ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. త్రాటక్రియ కూడా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. క్యాండిల్ని వెలిగించుకొని చూడడం తదేకంగా. సో కంటి చుట్టూ మనం నీట్గా మసాజ్ చేసుకొని ఒక టూ డ్రాప్స్ ఆయిల్ తీసుకొని I packs పెట్టుకొని తర్వాత త్రాటక్రియ క్యాండిల్ వెలిగించి చూస్తే మాత్రం చాలా మంచి స్ట్రెస్ తగ్గుతుంది అండ్ మెమొరీ బాగా పెరుగుతుంది. త్రాటక్రియ వల్ల కంటి సమస్యలు పోతాయి, చాలా మంచిగా ఉంటుందండి త్రాటక్రియ. సో ఇలా సింపుల్ టెక్నిక్స్ చేసుకొని కూడా కంటి సమస్యలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.